నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీ తోటలో గ్యాక్ ఫ్రూట్ కాకుండా ఏమేమి వెరైటీ అనేటి పంటలు వేస్తున్నారు? గ్యాక్ ఫ్రూట్ ఎంత సైజు పెరుగుతుంది? దీన్ని తినటం వల్ల ఏదో ఆరోగ్యానికి మేలు అంటున్నారు, ఎందుకు అని వివరిస్తారా?
ఇది 6 ఎకరాల ప్లాట్ అండి, ఒకటే బిట్టు. దీంట్లో నేను ఒక 10 రకాల వెరైటీలు వేయడం జరిగిందండి. అది కూడా ఎందుకు ఎంచుకున్నానంటే, ఒకే విధంగా మనం మిర్చి పంట ఒకటే పంట 6 ఎకరాలు వేసినట్లయితే ఇప్పుడు కాలమాన ప్రకారం కూడా ఈ వైరస్ బెడద ఒక ప్రాబ్లం, అలానే మనకి రేట్ల పరంగా చూస్తే కూడా తక్కువ రేటు ఉండటం వలన up and down level వల్ల రైతు కూడా లాస్ పోతున్నారు.
ఒకదానికి రేటు పెరుగుతుంటుంది, ఒక rate తగ్గిపోతూ ఉంటుంది.
ఉన్న దాంట్లోనే అది కొంచెం అది కొంచెం వేసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం రెగ్యులర్ గా పంట వస్తుంది. థర్డ్ పార్టీ పర్సన్కి ఇవ్వకుండా మనమే డైరెక్ట్ కస్టమర్కి ఒక 10 రూపాయలు తక్కువ చేసి ఇచ్చిన వాళ్ళం అవుతాము.
ఓహో.
మనకి ఒక రూపాయి రెగ్యులర్ గా ఈ సంవత్సరం మొత్తం ఒక రూపాయి వస్తుందిగా ఆలోచనతో ఇన్ని రకాలు సాగు చేయడం జరిగిందండి.
ఓకే
మనకి మేజర్ గా వచ్చేసరికి ఇప్పుడు ఇది గ్యాక్ ఫ్రూట్ అండి మనం చూస్తుంది మేజర్ గా.
ఓకే ఓకే. ఇది ఓకే
ఇప్పుడు గ్యాక్ ఫ్రూట్ అండి ఈ పండుని.
ఓకే
అయితే దీన్ని ఇది కాకుండానే మన జామ తోట ఒకటి, బోడ కాకరకాయ ఒకటి, డ్రాగన్ ఫ్రూట్, అలానే మన రేగిలో వచ్చేసరికి కాశ్మీరీ రెడ్ గోల్డ్ అనేది ఒక రకం, అలానే లెమన్ ఒకటి, మామిడి తోట, మొరింగా ములక, క్యాక్టస్.
ఓకే. ఆహా. ఓకే ఓకే. ఓకే ఓకే.
ప్రస్తుతానికి ఈ రకాలు సాగు చేస్తున్నాను.
అంటే ప్రస్తుతం ఉన్నట్టు పంట
ప్రస్తుతం ఇప్పుడు టాప్ లో వచ్చేసరికి మనకి అతి తక్కువ కాలంలో దిగుబడి, అలానే ఇది ఎంతో ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోనే నేను ఈ పండుని ప్లాంటేషన్ చేయడం జరిగిందండి.
టాప్ మీద
గత 4 సంవత్సరాల కిందట కేరళలో ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఫామ్ చేయడం జరిగిందండి.
ఆహా.
దాన్ని యూట్యూబ్ లో నేను చూసి అక్కడ నుంచి సీడ్స్ తీసుకొచ్చి వేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఈ అరెకరానికి నా మొక్కల నుంచి నేనే
తయారు చేశారు.
తయారు చేసుకొని దీంట్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి 7th నుంచి 8th month కల్లా ఫ్రూటింగ్ అనేది రావడం జరుగుతుందండి.
ఆహా.
ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది జంబ్లింగ్ టైప్ లో. ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఇలా గ్రీన్ కలర్, అలానే ఎల్లో షేడ్ అవటం, ఆరెంజ్, ఫైనల్ గా రెడ్ కలర్ గా రావడం జరుగుతుంది.
ఇది పండునటువంటిదా మీ?
ఇంకొంచెం కలర్ రావాలి సార్. ఇది ఆరెంజ్ కలర్ లోంచి ఇప్పుడే చేంజ్ అవుతుంది రెడ్ కలర్ కి పండు దశకు ముందు
అంటే పండు దశకు ముందు అనమాట. ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఇది గ్రీన్గా ఎలా ఉంటుంది?
స్టార్టింగ్ ఫైనల్ స్టేజ్ 4th stage వచ్చినప్పుడు అది మనకి ఒక కేజీ కాయ వచ్చేసరికి 10 నుంచి 12 గ్లాసులు జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు అండి.
ఒక ఫ్రూట్ నుంచి 10-12 గ్లాసులు జ్యూస్ అవుతుంది.
ఒక కేజీ ఫ్రూట్ అయితే 10 నుంచి 12 గ్లాసులు, అర కేజీ ఫ్రూట్ అయితే ఒక 5 నుంచి 6 గ్లాసులు.
అంటే ఆ జ్యూస్ తీసిన తర్వాత అందులో ఏమైనా మిక్సప్ చేసుకుంటాం కాబట్టి అన్న అవుతుందా ఏమంటే ఒక గ్లాసులలో అవుతుంది? అందులో వేరే గ్లాసులు కొంచెం వాటర్ కానీ షుగర్ కానీ యాడ్ చేస్తారా?
మన కొద్ది అంటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ అనేది యాడ్ చేయొద్దని చెప్తున్నాము. తాటి బెల్లం కానివ్వండి, హనీ ఇటువంటిది యాడ్ చేసుకోవాలి.
ఓకే.
ఒక యాలుక్కాయ పౌడర్ అనే ఒక యాలుక్కాయని కొద్దిగా మెత్తగా పౌడర్ చేసి దాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా ఒక నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ కట్ చేసుకున్నాక దాంట్లో ఉన్న విత్తనాలను కూడా రిమూవ్ చేసి ఆ నిమ్మరసాన్ని పిండేసి కొద్దిగా వాటర్ కంటెంట్ కలుపుకున్నట్లయితే.
ఓకే. అంటే 10 గ్లాసుల వరకు తీసుకోవచ్చు ఒక్క ఫ్రూట్ నుంచి.
అవునండి, 10 గ్లాసులు.
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. సారి చూస్తే ఎలాగుందంటే బల్బులు బల్బులాగా మొత్తం వేలాడుతున్నట్టుగా ఉంది, అంత బాగా వచ్చింది.
సార్,
ఇప్పుడు దీనికి వయసు ఎంత? సంవత్సరంలో
ఇవి 8 నెలలు కంప్లీట్ అయిందండి ఇప్పుడే.
8-9 నెలలకి ఈ రకమైన కాపు వచ్చింది మనకి.
ఇది మేల్ ప్లాంట్ అండి, మేల్ ప్లాంట్ ఇది. అయితే 3 ఫిమేల్ ప్లాంట్స్ కు ఒక మేల్ ప్లాంట్ అనేది కావాలండి.
మేల్ ప్లాంట్ ఫీమేల్ ప్లాంట్ అనేది రెండు మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే గార్డెన్లో.
అవునండి, అవును సార్.
ఓకే,
3 ఫిమేల్ ప్లాంట్స్ కు ఒక మేల్ ప్లాంట్ ఉండటం వలన మేల్ ప్లాంట్ మేల్ ఫ్లవర్ తీసుకొని ఫిమేల్ ఫ్లవర్ కి మనం హ్యాండ్ పాలినేషన్ చేయాలండి.
అది కంపల్సరీనా?
మస్ట్ అండి.
పాలినేషన్ కంపల్సరీ చేయాల్సిందే. ఎన్ని సంవత్సరాల వరకు వస్తుంది?
అయితే తీగజాతి కాబట్టి దీని జీవితకాలం 20 నుంచి 25 సంవత్సరాలు అనేది మనం ఉన్న ఇప్పుడు సర్వే ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వినడం జరిగిందండి.
ఆహా.
నేను కూడా కొత్తగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మేము కొత్తగా ఫామ్ చేసాం కాబట్టి ఇప్పుడు నేను 2 సంవత్సరాలు అయిందండి. అయితే ప్రతి మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ద్రాక్ష తీగ అనేది ఎలా ఎండిపోతుందో ఈ మదర్ బ్రాంచ్ అనేది ఏదైతే ఉందో దీనికి వచ్చిన సైడ్ బ్రాంచెస్ అనేవి ఎండిపోవడం జరుగుతుందండి.
అది లేతగా ఉన్నాయి.
లేతగా ఉన్నవి ఈ మదర్ కార్డ్ నుంచి సైడ్ వచ్చిన బ్రాంచెస్ వాటిని మనం కత్తెరతో రిమూవ్ చేసుకోవాలి సార్.
వీటిని ఓకే
వీటిని అండి ఈ చైల్డ్ బ్రాంచెస్ అంటాము,
ఓకే, చైల్డ్ బ్రాంచెస్ తీసేయాలి మనం ఎప్పుడు మనం వేసవి వస్తున్నప్పుడు,
తీసేయాలి. మార్చి, ఏప్రిల్, మే నెలలో ఆటోమేటిక్ గా మనకి 1 by 1 కనిపించడం జరుగుతుంది సార్.
అంటే వాడిపోవటం ఎట్లా అప్పుడు మనం ట్రిమ్మింగ్ చేసేటి వాటిని.
వాడిపోవటం. ట్రిమ్మింగ్ చేసినట్లయితే మనం కట్ చేసిన దగ్గర మళ్ళీ కొత్త బ్రాంచ్ అనేది ఏర్పడడం జరుగుతుంది. రూటింగ్ వచ్చేసి అధిక దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉందండి.
ఓకే ఓకే, మళ్ళీ కొత్త బ్రాంచెస్ వచ్చి మళ్ళీ ఫ్రూటింగ్ కూడా బాగా వస్తుంది.
మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేసి ఫ్రూటింగ్ వస్తుంది.
అంటే సమ్మర్లో మాత్రం వాడిపోయినటువంటి వాటిని ప్రూనింగ్ చేయడం అనేది మస్ట్. అది చేయటం వల్ల మంచి
అవును, అది ఇంపార్టెంట్ సార్.
బాగుంది ఐడియా. సో దీని మొక్క అంటే మీరు విన్నదాని ప్రకారం 25-30 సంవత్సరాల వరకు పెరుగుతుంది ఉంటుంది జీవితకాలం అంటున్నారు.
సార్
రైతు పక్షంగా మనం ప్రాక్టికల్గా మనం చేసినప్పుడు మీరు ఎన్నాళ్ళ వరకు అని చెప్పని ఏమన్నా సర్వే చేశారు, తెలిసిందా ఏమన్నా?
అయితే ఇప్పుడు అదే సార్, అందరికి కూడా నేను ఏమని చెప్పదలుచుకున్నామంటే గనక సర్వే ప్రకారం మేము చూసాము ఎంత తెలుస్తుందని.
ఎంత తెలుస్తుంది?
లైకోపిన్ అనేది క్యాన్సర్ వాళ్ళకి మేజర్ అన్నారు ఈ ఫ్రూట్.
ఓకే. ఆహా.
మేము కూడా అసలు దీంట్లో లైకోపిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, అలానే విటమిన్ సి, విటమిన్ ఈ ఇటువంటివి అనేవి ఉన్నాయా లేవా అన్న ఉద్దేశంతో మేము కూడా ల్యాబ్కి పంపించడం జరిగిందండి.
ఆహా.
మాకు హైదరాబాద్ లో మేము పంపించడం జరిగింది. 10,000 రూపీస్ ల్యాబ్ రిపోర్ట్ కి అమౌంట్ కూడా పే చేశాము. ల్యాబ్ రిపోర్ట్ కూడా మాకు మేము టమాటా కంటే 40 రెట్లు అనుకున్నాము, 60 రెట్లు అధికంగాను వచ్చిందండి.
ఆహా.
ఈ లైకోపిన్ ఉండటం వలన ఏంటంటే క్యాన్సర్ ప్రారంభ దశ అండి, మొదటి స్టేజ్, రెండో స్టేజ్లో ఉన్న వారికి అరికట్టే తత్వం అనేది లైకోపిన్ లో ఉండటం వలన మేము కూడా అలానే అధిక తక్కువ టైంలో క్రాప్ వస్తుందన్న ఆలోచనతో ఈ పంటను ఫామ్ చేయడం జరిగింది సార్.
ఈ పండు గురించి మనం తెలుసుకున్న విషయాలు ఇవ్వండి. ఇంకా ఈ ఫలదీకరణం చెందటానికి ఎంత టైం పడుతుంది, పాలినేషన్ ఎలా చేయాలి, దీని కిలో ఎంత పలుకుతుంది, కాయ పండు ఎంత దొరుకుతుంది అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాము. దీని మీద మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.